అయిందా అమ్మా తను సన్నం పెట్టేదా ఏం కూర పప్పు ఆలు ఫ్రై చికెన్ చేయమ్మా ఎన్ని రోజులు మా ఇంకెన్ని రోజులు మా చికెన్ చేయకుండా చికెన్ కావాలా కోళ్ళు చచ్చిపోతున్నాయి అంట అక్కడ డిసీజెస్ వచ్చి చికెన్ తినకపోతే నేను చచ్చేటట్టున్నా నీకు అర్థం కావట్లా నువ్వు అమ్మా నువ్వు వెళ్ళి తినిపో పప్పు నాకొద్దులే పప్పు పెట్ట ఏంది రా అంటున్నా ఏం లేదులేమ్మా తినిపో నువ్వు వెళ్ళి కోళ్ళకి ఇన్ఫెక్షన్ల సాగుకొచ్చింది